కెరీర్ స్టార్టింగ్ లో విలన్ గా చేసి తర్వాత హీరోలు అయిన చాలా మంది హీరోలు మనం చూసాము. లైక్ మోహన్ బాబు గారు, రజనీకాంత్ గారు, గోపీచంద్, ఇలా చాలా మంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే, శ్రీకాంత్. సో ఇప్పుడు కాకపోతే కెరీర్ లో హైయెస్ట్ పీక్ లో ఉన్న స్టార్ హీరోలు నెంబర్ 1 నుంచి నెంబర్ 3, నెంబర్ 4 పొజిషన్ ఉన్న స్టార్ హీరోలు వాళ్ళు విలన్ రోల్స్ చేస్తున్నారు. సో వాళ్ళకి విలన్ రోల్ చేయాల్సిన అవసరం ఏంటి, ఆ స్టార్ హీరోలు ఎవరు, ఏ సినిమాలో చేస్తున్నారు అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. తెలుసు కదా, నా పేరు king Sathish. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వచ్చేస్తే, కెరీర్ ప్రారంభంలో విలన్ రోల్ చేసినా కూడా స్టార్ హీరోలుగా ఎదిగిన వాళ్ళు ఎంతో మంది ఉంటే ఇప్పుడు స్టార్ హీరోలే విలన్ అవుతున్నారు అని చెప్పాను కదా. అది ఎందుకు విలన్ రోల్ చేసి నెగిటివ్ రోల్స్ చేసి వాళ్ళ టాలెంట్ తో ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేయనున్న కొందరు హీరోల గురించి ఒకసారి తెలుసుకుందాం. సిల్వర్ స్క్రీన్ పై నాగార్జున నెగిటివ్ రోల్ చేసి ఎలా ఉంటుందో చూడాలనే ఆసక్తి ఆడియన్స్ లో తప్పగా ఉంటుంది. పూర్తి స్థాయి గ్రే షేడ్స్ క్యారెక్టర్ లో నాగార్జున స్క్రీన్ పై చూడాలని కొందరు ఆడియన్స్ కోరుకుంటారు. ఆ తరుణం వచ్చేసింది. రజనీకాంత్ కూలీ సినిమాతో నాగార్జున నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్ చేస్తున్నారనే టాక్ టాలీవుడ్, కోలీవుడ్ లో ప్రచారంలోకి వచ్చింది. కూలీ సినిమా చిత్రీకరణ ప్రారంభమైనప్పుడు నాగార్జున ఓ వ్యక్తిని ఘోరంగా కత్తితో చంపుతున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో కూడా మనం వైరల్ అవడం చూసినాము. సో ఈ రకంగా మనం నాగార్జున గారి విలన్ పాత్రలో ఆయన మరి ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు అనేది ఖచ్చితంగా చూడాలి. హీరోగా ప్రభాస్ కట్అవుట్ కి ఉన్న బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో ఆడియన్స్ చూసారు. మరి ప్రభాస్ లాంటి కట్అవుట్ ఉన్న హీరో విలన్ క్యారెక్టర్ లో నెగిటివ్ షేడ్స్ ఉంటే ఎలా ఉంటుందో బిల్లా సినిమాలో శాంపిల్ గా ఆడియన్స్ చూశారు. కానీ ఈ డోసుని ఇంకాస్త పెంచి బ్రహ్మ రాక్షస సినిమాతో ఆడియన్స్ తో తన నెగిటివ్ షేడ్స్ యాక్టింగ్ స్కీమ్ తో సర్ప్రైజ్ చేయాలని ప్రభాస్ గారు భావిస్తున్నారు. ప్రభాస్ మెయిన్ లీడ్ రోల్లో హనుమాన్ ఫ్రేమ్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో బ్రహ్మ రాక్షస అనే మూవీ రానుందని ఫిలిం నగర్ టాక్ లో వినిపిస్తుంది. సో ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టరైజేషన్ నెగిటివ్ షేడ్స్ లో ఉంటాయని సమాచారం. ప్రస్తుతం ప్రభాస్ రాజాసాబ్, ఫాజీ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ మూవీ చేస్తున్నారు. ఈ స్పిరిట్ మూవీ చిత్రీకరణ అయిపోయిన వెంబటే బ్రహ్మ రాక్షస సినిమాను టేకప్ చేస్తారు ప్రభాస్. ఈ లోపు రిషబ్ శెట్టితో హనుమాన్ సినిమాని పూర్తి చేసేసి ప్రశాంత్ వర్మ కూడా ఖాళీ కాబోతున్నారు. సో నాకు తెలిసి సినిమా 2026 చివరిలో లేదా 2027లో ప్రారంభం కానున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ బ్రహ్మరాక్షస సినిమాను తొలుత రణవీర్ సింగ్ తో చేయాలనుకున్నారు ప్రశాంత్ వర్మ. కానీ కొన్ని కారణాల వల్ల రణవీర్ సింగ్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. ఇంకా టెంపర్, జైలు అవకాశం వంటి చిత్రాల్లో నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్ లో ఎన్టీఆర్ స్క్రీన్ పై ఎంత రెచ్చిపోయారో ఆడియన్స్ చూశారు. కాగా ఎన్టీఆర్ లోని నెగిటివ్ షేడ్ యాంగిల్ ఈసారి నార్త్ ఆడియన్స్ కూడా సిల్వర్ స్క్రీన్ పై చూపించబోతున్నట్టుగా తెలుస్తుంది. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ లీడ్ రోల్స్ లో హిందీ వార్ 2 సినిమా వస్తుంది. ఈ మూవీకి బ్రహ్మాస్త్ర ఫేమ్ అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నాడు. యాష్ రాజ్ ఫిలిమ్స్ పతాకంపై వస్తున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ క్యారెక్టర్ లో నెగిటివ్ షేడ్స్ ఉంటాయని బాలీవుడ్ సమాచారం.
రా Research and Analysis Wing agent Virendra Nath పాత్రలో ఎన్టీఆర్ నటిస్తున్నారు. ఆయన క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్స్ ఉంటాయని టాక్. ఆల్రెడీ ఈ సినిమా చిత్రీకరణ తుది దశకు చేరుకుంది. ఆగస్టు 15వ తారీఖున ఈ సినిమా మనందరి ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. సిల్వర్ స్క్రీన్ పై బ్లాక్ బస్టర్ హీరోల్లో అల్లు అర్జున్ ఒకరు. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన ఆర్య 2 చిత్రంలో ఆయన క్యారెక్టర్ కాస్త గ్రే షేడ్స్ ఉంటాయి. ఆ తర్వాత పుష్ప వంటి అగ్రెసివ్ ఎనర్జీ ఉన్న క్యారెక్టర్ చేశారు. కానీ పూర్తి స్థాయి గ్రే షేడ్స్ ఉన్న క్యారెక్టర్ అల్లు అర్జున్ చేయలేదు. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. అల్లు అర్జున్ హీరోగా అట్లీ డైరెక్షన్ లో ఓ భారీ బడ్జెట్ మూవీ రానుందనే టాక్ మనందరికీ తెలిసిందే. సో ఈ మూవీలో అల్లు అర్జున్ ద్విపాత్రయం, అంటే హీరోగా తానే విలన్ గా తానే రెండు క్యారెక్టర్లు చేస్తున్నాడు. సన్ పిక్చర్స్ అంతా ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మిస్తుంది. ఈ వేసవిలో ప్రారంభంగానున్న ఈ సినిమా 2026 చివరిలో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇంకా హీరోగా తెలుగు స్క్రీన్ పై సక్సెస్ అయ్యారు మంచు మనోజ్. ఇప్పుడు విలన్ గా అలరించబోతున్నాడు. హనుమాన్ ప్రేమ్ తేజ సజ్జా దర్శకత్వంలో వస్తున్న మిరాయిలో, అలాగే కార్తీక్ ఘట్టమనేని టీజీ విశ్వప్రసాద్ మైకాలజీ సినిమాలో కూడా ఈయన సూపర్ యోధా పాత్రలో తేజ సజ్జా నటిస్తుండగా బ్లాక్ ఫ్యాట్ ఫార్ పాత్రలో మంచు మనోజ్ విలన్ గా కనిపిస్తున్నారు. ఇక ఈ మిరాయి చిత్రం ఆగస్టు 1న విడుదల కానుంది. హీరోలే కాదు, కొందరు స్టార్ కూడా నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్ పై ఆసక్తిగా ఉన్నారు. కోలీవుడ్ హీరోలు కూడా వీలైనప్పుడల్లా విలన్స్ రోల్స్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రభాస్ కల్కి ఏడి మూవీలో మెయిన్ విలన్ గా కమల్ హాసన్ నటించాడు. కమల్ హాసన్ హీరోగా చేసిన విక్రమ్ మూవీ క్లైమాక్స్ లో రోలెక్స్ గా విలన్ పాత్రలో కనిపించారు సూర్య. ఇక సూర్య హీరోగా చేసిన కంగువా మూవీలో కార్తీ విలన్ గా కనిపించాడు. కార్తీ హీరోగా చేసిన ఖైదీ సినిమాలో తమిళ యువ నటుడు అర్జున్ దాస్ నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్లో కనిపించారు. కమల్ హాసన్, విక్రమ్, కార్తీ, ఖైదీ చిత్రాల లోకేష్ కనగరాజు దర్శకత్వంలో వస్తున్న లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగానే సో ఖైదీ 2 చిత్రంలో సూర్య పూర్తిస్థాయి విలన్ గా నటించే అవకాశం ఉన్నాయి. ఇంకా శివకార్తికేయన్ హీరోగా నటిస్తున్న పరాశక్తి సినిమా కోసం తొలిసారి విలన్ గా స్క్రీన్ పై కనిపించబోతున్నాడు జయం రవి. అబ్బా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా మంది విలన్ క్యారెక్టర్స్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు హీరోనా విలనా అనేది ఇంపార్టెంట్ కాదు. సినిమాలో మన క్యారెక్టర్ ఏంటి, అది పండిందా లేదా, అదే ఆడియన్స్ కి రీచ్ అయింది లేదా అనేది మాత్రమే చాలా మంది హీరోలు ఆలోచిస్తున్నారు. సో నేనైతే రెగ్యులర్ గా ఎదురు చూస్తుంది ప్రభాస్ గారిని అండ్ అల్లు అర్జున్ ని విలన్ గా చూడాలని. అల్లు అర్జున్ అయితే విలన్ గా దులగొడేస్తాడు, అందులో డౌటే లేదు. ఇంకా ప్రభాస్ గారు ఏ రకంగా చేస్తాడో విలన్ క్యారెక్టర్ చూడాలని ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఎన్టీఆర్ గారిని అయితే మనం చూసేసాము జైలు అవకాశం టెంపర్లో కొంచెం నెగిటివ్ చూడు. సో నేనైతే రియల్లీ అల్లు అర్జున్ అండ్ ప్రభాస్ గారి విలన్ క్యారెక్టర్ కోసం ఎదురు చూస్తాను. మీరు ఎవరి క్యారెక్టర్ ఎవరు విలన్ చేస్తే బాగుండింది అని అనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుస్తుంది నా పేరు సతీష్. ఉంటా మరి, బాయ్.